వారు మాకు చక్కగా చక్కగా డిజైన్ చేయబడిన బాత్రూంను ఇచ్చారు. మేము నిలబడి సరైన స్నానం చేయడానికి షవర్ హెడ్ ఉంది. ఇక్కడ ప్రతిదీ చక్కగా అమర్చబడింది. మా సబ్బును ఉంచడానికి ఒక స్లాట్ కూడా. బాత్రూంలో గోప్యత కోసం ప్రత్యేక తలుపు ఉంది మరియు వేడి మరియు చల్లటి నీటి కోసం మాకు వ్యక్తిగత హ్యాండిల్స్ ఉన్నాయి. అది నిజంగా సౌకర్యవంతంగా ఉంటుంది. పైన స్కైలైట్ కూడా ఉంది. కాబట్టి లైట్లు వెలిగించకుండానే సూర్యకాంతి లోపలికి వచ్చి స్థలాన్ని ప్రకాశవంతం చేస్తుంది. పెద్దగాజు సన్రూఫ్ బాత్రూంను విశాలంగా మరియు ఆహ్లాదకరంగా భావిస్తుంది. ఈ బాత్రూం గురించి నాకు నిజంగా నచ్చిన విషయం ఏమిటంటే ఇది పూర్తిగా వేరుగా ఉంది. ఇది మా ప్రైవేట్ స్థలం, మరే ఇతర ప్రాంతంతో అనుసంధానించబడలేదు లేదా అంతరాయం కలిగించదు. ఇప్పుడు ఈ వైపు వాష్రూమ్ ఉంది. మీరు ఇక్కడ చూస్తే మాకు సింక్తో కూడిన రెస్ట్రూమ్ ఉంది. వేడి మరియు చల్లటి నీరు రెండూ ఉన్నాయి. వారు సింక్ పైన ఒక చక్కని అద్దం సెట్ను కూడా అందించారు. నిల్వ స్థలం పుష్కలంగా ఉంది. రెండు లేదా మూడు క్యాబినెట్లు, అన్నీ తలుపులతో ఉన్నాయి. అల్మారాలు ఈ వైపు మరియు ఆ వైపు అందంగా తయారు చేయబడ్డాయి. మీరు కోరుకుంటే మీరు ఇక్కడ ఒక చిన్న చెత్తబుట్టను కూడా ఉంచవచ్చు.